అమెరికా ఆంక్షల వల్లే వెనిజులా ఇన్నేళ్లు చాలా దేశాలకి చమురుని విక్రయించలేకపోయింది. గిరాకీ లేక చమురు వెలికితీతను ఆ దేశం భారీగా తగ్గించుకోవాల్సి వచ్చింది. ఇక డ్రగ్స్ అభియోగాలతో మడురోని బంధించిన Trump చూపంతా ఆ క్రూడ్ ఆయిల్ పైనే ఉంది. అందుకే మాట వినకపోతే మీకు కూడా బేడీలు వేస్తానంటూ తాత్కాలిక అధ్యక్షురాలు డెల్సీని కూడా Trump హెచ్చరిస్తున్నారు.
బెదిరించి బలప్రయోగం చేసి డాలర్లతో అంతర్జాతీయ వాణిజ్యం జరిగేలా చూస్తూ సంపన్న దేశంగా చలామణి అవ్వాలనేదే Trump ప్రధాన లక్ష్యం. యూరోలో చమురు వాణిజ్యం చేస్తానని ప్రకటించిన సద్దాంని సర్వనాశనం చేసేదాకా అమెరికా నిద్రపోలేదు. వెనిజులా చమురును మదురో చైనీస్ యువాన్లో అమ్ముతుండడంతో అమెరికా భయపడింది. డాలర్ నుంచి విముక్తి పొందుతామని 7 ఏళ్ల క్రితమే వెనిజులా ప్రకటించింది. పైగా బ్రిక్స్లో సభ్యత్వం కోసం దరఖాస్తు చేసేందుకు మదురో సిద్ధమయ్యారు. ఈ పరిణామాలతో వెనిజులాపై విరుచుకుపడ్డారు Trump. పెట్రో డాలర్ పైనే నిలబడింది అమెరికన్ ఆర్థిక వ్యవస్థ. చమురు వ్యాపారం డాలర్లతో జరగబోతే అమెరికా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. అందుకే 1974లో సౌదీ అరేబియాతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా అమ్ముడైన అన్ని చమురు ధరల్ని అమెరికా డాలర్లలో నిర్ణయించేలా అవగాహనకొచ్చారు. తన మనుగడకు కీలకమైన డాలర్ని ఏ దేశం తిరస్కరించినా అమెరికా భరించలేకపోతుంది. అప్పుడు ఇరాక్ దురాక్రమణైనా, ఇప్పుడు వెనిజులాలో అరాచకమైనా ఆ డాలర్ భవిష్యత్తు కోసమే. పెట్రో డాలర్ని ఎవరు సవాల్ చేసినా సమాధి కావాల్సింది. వెనిజులాలో ఎప్పుడో 100 ఏళ్ల క్రితం అమెరికా కంపెనీలు చమురు క్షేత్రాల్ని అభివృద్ధి చేశాయి. అందుకే ఆ దేశ చమురు తమదే అని అగ్రరాజ్యం బుకాయిస్తోంది. రష్యా, ఇరాన్ డాలర్ని కాదని వేరే కరెన్సీల్లో చమురు విక్రయాలు చేస్తున్నాయి. సౌదీ అరేబియా కూడా డాలర్పై పునరాలోచనలో ఉంది. 185 దేశాల్లో బ్రిక్స్ డాలర్ని పూర్తిగా పక్కన పెట్టేలా చైనా చెల్లింపు వ్యవస్థల్ని అభివృద్ధి చేస్తోంది. మదురో ప్రయత్నాలు ఫలించి వెనిజులాకు బ్రిక్స్లో చోటు దక్కితే అమెరికా కొంప కొల్లేరవుతుంది. ఆ దేశంపై అమెరికా సైనిక దాడి కేవలం డాలర్ అస్తిత్వాన్ని నిలబెట్టుకునేందుకే అన్న వాదన బలంగా ఉంది. అమెరికా చేతిలో వెనిజులా పాలనా బాధ్యతలు తాత్కాలికమని Trump ప్రకటించినా అనకొండ లాంటి అగ్రరాజ్యం అంత తేలిగ్గా విడిచిపెట్టదనే విషయం అందరికీ తెలుసు. వెనిజులా నుంచి ముడి చమురు వెలికితీతను వేగంగా మొదలెడితే చమురు రంగంలో గల్ఫ్ దేశాల్ని దాటేసి అమెరికానే కింగ్ మేకర్గా మారడం ఖాయం. పైగా వెనిజులాలో దొరికేది అత్యంత నాణ్యమైన చమురు. ఒకప్పటిలా మళ్లీ అంతర్జాతీయ మార్కెట్లోకి వెనిజులా క్రూడాయిల్ భారీగా వచ్చిందంటే ప్రధానంగా నష్టపోయేది రష్యానే. అమెరికా, యూరప్ దేశాలు ఆంక్షలు విధించినా క్రూడాయిల్ బలమే రష్యాని నిలబెడుతోంది. Trump ఎంతలా తహతహలాడుతోన్నా వెనిజులా చమురును అమెరికా చేజిక్కించుకోవడం అంత సులువేమీ కాదనే వాదన కూడా ఉంది. సంక్షోభంలో పడ్డ ఆ దేశంలో నాయకత్వ సంక్షోభం తలెత్తితే అమెరికాకు కొత్త సవాళ్లు తప్పవు. Trump నచ్చజెప్పినా అమెరికా చమురు దిగ్గజాలు వెనిజులాలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు ఏ మేరకు ముందుకొస్తాయి అన్నది అనుమానమే.